మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో బ్యాంకు ఉద్యోగుల సమ్మె. రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగుల సమ్మె చేస్తున్నట్లు బ్యాంకు ఉద్యోగుల సంఘాల నాయకులు వెల్లడించారు. పట్టణంలోని State Bank of India market yard branch వద్ద సోమవారం సాయంత్రం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థను పటిష్టపరిచి ఖాతాదారులకు మరింత ఖాతాదారులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఈ రెండు రోజులు సమ్మె తలపెట్టినట్లు తెలిపారు. ఇందులో తమ స్వార్థం గాని లాభం గాని ఏమీ లేదని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా జాతీయ బ్యాంకుల్లో రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. వాటిని భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. బ్యాంకుల్లో పని ఒత్తిడి పెరిగిపోవడం, అవసరమైన అంతమంది సిబ్బంది లేకపోవడంతో ఉన్న ఉద్యోగులు పని భారంతో తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివలన బ్యాంకు ఉద్యోగుల్లో నైపుణ్యం కొరవడి పని సామర్థ్యం తగ్గుతుందన్నారు. ఫలితంగా ఖాతాదారులకు సంతృప్తికరమైన మెరుగైన సేవలు అందించడంలో లోపం ఏర్పడుతుందన్నారు. కాబట్టి బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. పెన్షనర్ల పే రివిజన్ కమిషన్ తక్షణమే చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. బ్యాంకు ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే బ్యాంకింగ్ వ్యవస్థను స్తంభింపచేస్తామని వారు హెచ్చరించారు. ఈ సందర్భంగా కొద్దిసేపు నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో All India Bank Employees Association National Council సభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల బ్యాంక్ ఉద్యోగుల సంఘం కార్యదర్శి Thota Venkata Suryanarayana, State Bank of India All India Officers Confederation zonal chairman Gangavarapu Jawahar Lal తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది బ్యాంకు ఉద్యోగ సంఘాలన్నీ కలిసి ఏకతాటి మీదకు వచ్చి రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో నలభై ఎనిమిది గంటల నిరవధిక సమ్మెను పిలుపు ఇచ్చాయి. కారణం ఏంటంటే ఈ రోజున బయట అవుట్సోర్సింగ్ జాబుల గురించి, ఫైవ్ డే బ్యాంకింగ్ గురించి, అంటే కాంట్రాక్ట్ లేబర్ గురించి వీటన్నింటి కూడా వ్యతిరేకంగా మేము చెప్తున్నాం. ఫైవ్ డే బ్యాంకింగ్ కావాలని అడుగుతున్నాం, ఇప్పుడు దాకా వాళ్ళ గురించి మాట్లాడట్లా. అట్లనే పెన్షన్ రివ్యూ చేయమంటున్నాం, అది చేయట్లేదు. వీటన్నింటి కూడా నానబెడుతున్నారు. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి, ప్రజలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు బ్యాంకులు నిర్వహిస్తున్నాయి కాబట్టి, ప్రభుత్వం నిర్వహించే ప్రతి కార్యక్రమంలో బ్యాంకుల పాత్ర ఉంది కాబట్టి, వీటిల్లో బ్యాంకులకి సరైన భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ఎక్కువ మంది రిక్రూట్మెంట్ చేసి రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాల్ని రిక్రూట్మెంట్ చేయండి రా బాబు అంటాం. అంతకుమించి దీంట్లో మా స్వార్థం లేదు. ప్రజలందరూ కూడా గమనించాలి, మాకు సహకరించండి. మాకు సహకరించి ఈ రెండు రోజుల సమ్మెని కూడా నిర్విఘ్నంగాను విజయవంతంగాను చేయవలసిందిగా మీ అందరి యొక్క సహకారాన్ని మేము అన్ని యూనియన్స్ తరఫున యుఓబియు బ్యానర్ కింద అడుగుతున్నాము. దయచేసి సహకరించండి.
దేశవ్యాప్తంగా United Forum of Bank Unions ఆధ్వర్యంలో రేపు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో బ్యాంకు ఉద్యోగులందరూ United Forum of Bank Unions ఆధ్వర్యంలో తొమ్మిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు, అధికారులు, ఉద్యోగులు కలిసి, అలాగే దేశంలో ఉన్నటువంటి రిటైరీస్ సుమారు ఐదు లక్షల మంది రిటైర్ అయినటువంటి ఉద్యోగులు అందరూ కలిపి సమ్మెలో పాల్గొంటున్నారు. మరి దేశంలో ఉన్నటువంటి అన్ని బ్యాంకులు రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో గ్రామీణ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంక్స్, ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేటు బ్యాంకులు, సుమారుగా అన్ని బ్యాంకులు కార్యకలాపాలు, లావాదేవీలు రేపు ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో నలభై ఎనిమిది గంటల పాటు స్తంభింప చేయబడతాయి. ముఖ్యంగా బ్యాంకుల్లో ఉద్యోగులు రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి బ్యాంకుల్లో ఖాళీ, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్నటువంటి మూడు లక్షల ఉద్యోగాలు, సుమారు మూడు లక్షల ఉద్యోగాలను కా భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి సుమారు నాలుగు లక్షల కోట్ల రూపాయలు.